ఎవరు?
అయ్యా కార్తీక్ గారండి.
అవునండి.
అయ్యా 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 నా పేరు పీటర్ పాల్ అండి.
ప్రైజ్ లార్డ్ అండి. పేరు చెప్పండి.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్య గారు, బాగున్నారా?
బాగున్నానండి.
సార్ సార్ నేను మీ యూట్యూబ్ అంతా చూస్తున్నాను అయ్య గారు.
<chuckles> యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతారా? ఓకే, మంచిదండి.
అవునండి, నేను సినిమాలో డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో ఉన్నా అయ్య గారు.
ఆహా!
చాలా సినిమాలకి నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్ చేస్తా, రైటర్ గా ఉన్నాను.
హ్మ్.
నేను కూడా ఇక్కడ సువార్త ప్రకటిస్తా ఉంటానండి చాలా మందికి.
హ్మ్.
అంటే ప్రకటించడం చెప్తుంటాను యేసువారి గురించి, ఆయన శిలువ మరణం గురించి నేను అంతా వాళ్ళు చెప్తే ఒక్కోసారి వింటారు, ఒక్కోసారి వినరండి.
మంచిదండి. ఆ! అవునవును.
వాళ్ళు పీస్ఫుల్ గా ఉన్న టైంలోనే మనం చెప్పాలా.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇలా చెప్తారు. ఇప్పుడు సూర్య ఉన్నాడు కదండి, మన ఆర్టిస్టు, ఆ క్లోజ్ ఫ్రెండ్ అండి.
ఆర్టిస్ట్. ఆ! ఆహా! మన సినిమా యాక్టర్ సూర్యనా?
ఆయన అదే మన ఒక అక్క ఒక బావ అంటారు చూడండి ఆయన.
ఆ! ఆ!
తమ్ముడు సినిమాలో ఆయన కోచ్.
ఆహా!
యాక్చువల్ గా ఆయన నాకు ఫస్ట్ ఈ బాప్టిజం అంటే ఏంటి, యేసువారు అంటే ఏంటి, అసలు ఎందుకు వచ్చారు ఈ భూమి మీదకి, అవన్నీ నాకు చెప్తూ ఉండేవాడండి ఆయన.
ఆహా!
ఆయన చెప్పబట్టి నేను ఇక దేవుడి మార్గంలో నడిచి మనం ఇలా కొనసాగుతూ ఉన్నామండి.
హ్మ్.
నెక్స్ట్
మంచిదండి. సంతోషం మీతో మాట్లాడటం.
<laughs> చాలా సంతోషం సార్.
<chuckles> చాలా అది ఆ సినిమా ఫీల్డ్ నుంచి మీరు మారటం అనేది చాలా ఆకర్షణీయమైనటువంటి ప్రపంచం అది సినిమా ఫీల్డ్.
అవునయ్య గారు.
<chuckles> పైగా మీరు సూర్య ఫ్రెండ్ అంటున్నారు కాబట్టి ఇంకా అది వదిలిపెట్టుకొని రావాలంటే ఇబ్బంది. మీరు ఎట్లా మరి రక్షించబడ్డారు, ఎట్లా పట్టుకున్నారు మొత్తానికి దేవుడు. <chuckles> హ్మ్.
ఇక తప్పదుగా అయ్య గారు, వాస్తవంగా ఇక మనం వృత్తి ధర్మం మనం చేయాల్సిందే. ఇక మనం ఇప్పుడు 20 సంవత్సరాలు అయిపోయిందండి ఈ ఫీల్డ్ లోకి వచ్చి, ఇక ఇలాగే ఉండిపోయాను.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ సినిమా కూడా ప్లాన్ చేస్తున్నాను అయ్య గారు.
ఓకే.
నాకు సంతోషం ఏంటంటే మీరు చాలా సాక్ష్యాలు అవన్నీ చెప్పిస్తున్నారు.
<chuckles> అవునండి.
నాకు బాగా సంతోషంగా ఉంది అయ్య గారు.
మీరు కూడా సాక్ష్యం ఇవ్వాలండి తప్పకుండా.
ఇస్తాను అయ్య గారు, ఇస్తాను అయ్య గారు.
ఆ ఫీల్డ్ లో మీరు ఉన్నప్పటికి కూడా పర్వాలేదు, సంపూర్ణంగా మీరు భవిష్యత్తులో దేవుడు మార్పిస్తాడు. మీరు అర్జెంట్ గా సాక్ష్యం ఇవ్వండి, పర్వాలేదు. మీరు బాప్టిజం తీసుకున్నారండి?
తీసుకున్నానండి.
ఓకే ఓకే, ఇంకా అట్టయితే చక్కగా సాక్ష్యం ఇద్దామండి మన ఛానల్.
ఎప్పుడు రమ్మంటారు?
ఓకే. ఏ ఊరండి మీది?
సార్? యాక్చువల్ గా మాది విజయవాడ సార్, పరమలంక.
విజయవాడ. విజయవాడ అంటే ఇటు పక్కే కదా?
విజయవాడ పరమలంక అండి. నేను ఇక ఫిలిం నగర్ లో సెటిల్ అయిపోయానండి ఇప్పుడు. యాక్చువల్గా 20 సంవత్సరాల క్రితం వచ్చాము. ఈ ఏడా ఏదో మనకి ఇది ఇచ్చారు, మనకి ఫిలిం సంబంధించి ఒక రూమ్ ఇచ్చారు ఆర్టిస్టులకి, మా అసిస్టెంట్ డైరెక్టర్లకి.
హుహు. హ్మ్.
ఇలాగా ఇక కొనసాగుతున్నాను అయ్య గారు.
ఓకే. ఓకే. మామూలుగా అయితే విజయవాడ అండి మీది?
మాది పరమల్లంక అండి యాక్చువల్గా.
తిరుమల. ఆహా!
ఇక ఇక్కడికి వచ్చేసాం. మేము వచ్చి గడే సెటిల్ అయిపోయాం హైదరాబాద్ లో.
హైదరాబాద్. హ్మ్.
మీరెక్కడ అయ్యగారు ఉండేది?
ఇటు పల్నాడు జిల్లా అండి. చిలకలూరిపేట.
ఓ చిలకలూరిపేట.
మీది ఇటు పక్క విజయవాడ సైడ్.
చిలకలూరిపేట. చిలకలూరిపేట అంటే ఈయన ఉన్నాడు కదండి, ఈయన ఏం పేరు ఉంది, శాలం రాజు గారు, గొప్ప దైవజనులు కదా.
షాలేం రాజు గారు తండ్రి దైవజనులు. అవునవును. హుహు.
ఉమ్, అవును.
అవును.
ఇక్కడ నేను కలవరి సతీష్ గారి అయ్యగారి దగ్గరికి వెళ్ళొస్తుంటాను నేను. ఇక్కడ చర్చ్ ఉంది,
ఆహా! ఆ!
ఇక్కడ చర్చ్ ఒకటి ఉందిలేండి కూకట్పల్లి దగ్గర, కలవరయ్య గారిది.
ఆ!
ఇక వెళ్తుంటాను.
అవునవును.
మన వాళ్ళు చాలా మంది ప్రొడ్యూసర్లు వాళ్ళందరూ పరిచయం చేశాను.
హ్మ్.
చాలా మంది ఇక మనం స్పాన్సర్ చేస్తుంటారు.
హుహు.
ఆ స్పాన్సర్ చేస్తుంటారు. మన దశం భాగాలు అవి కూడా నేనే దగ్గరుండి ఇప్పిస్తా ఉంటాను.
హ్మ్.
మరి ఏంటంటే చేయాలి సార్. ఇప్పుడు మనం వాళ్ళు చేపించకపోతే పరిచర్య జరగదు.
అవును. జరగదు. అవును.
ఎవరికొకరికి మనం చేయాలి అనే, ఎవరికొకరికి మనం అండగా ఉండాలి.
హ్మ్.
ఆ ఈ లోకంలో ఖచ్చితంగా ఈ వాక్యం ప్రకటించబడాలి, అందరూ రక్షించబడాలి, అన్నాత్మలు రక్షించబడాలని నా ధ్యేయం అయ్య గారు.
హ్మ్. మంచిదండి. మంచి గురి కలిగి ఉన్నారు.
<laughs> అదే గారు, అదే గారు.
హ్మ్.
చాలా మంది నిన్న మా డైరెక్టర్ గారు కూడా చేపించాను.
హుహు.
మొన్న 3 లక్షలు కట్టాడు ఆయన దశం భాగం.
హుహు.
నేను మా సినిమా ఓపెన్ చేశాము.
హుహు. హ్మ్.
అయ్యగారు ఇది పరిస్థితి, మనం వెళ్ళి చేయగలిగితే మనకు వృద్ధి చెందడానికి చాలా అవకాశాలు ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
దేవుడికి ఇచ్చే మీకు ఖచ్చితంగా అది పదింతలే మన చేతిలో ఉంటుందండి అని చెప్పాను.
హ్మ్.
ఆయన కూడా చేయటం జరిగింది అయ్యగారు. మనం ఇలాగ కొనసాగుతూ ఉన్నామండి.
హ్మ్. తప్పకుండా అండి. మనం పరిచయం ఎట్లా కొనసాగుతా ఉందాం.
నాకు బాప్టిజం తీసుకున్న తర్వాత నాకు నా జీవితంలో చాలా వృద్ధి చెందాను.
హ్మ్.
నేను చాలా ఇప్పుడు కథలు కూడా నాకు ఫైనలైజ్ అయినాయి.
హ్మ్.
అలా సార్.
మంచిదండి. ఏం పేరండి మీ పేరు?
Sir Paul, Paul sir, Paul, Peter Paul.
మీ పేరేం పేరు? Paul గారు. రైట్ అండి. రైట్ అండి.
ఇంతకుముందు నా పేరు వేరే అండి, ఇక పీటర్ పాల్ పెట్టేసుకున్నాను.
పీటర్ పాల్ గారు. ఓకే. ఓకే.
అదే గారు. అయ్యా మిమ్మల్ని కలవాలంటే ఎప్పుడు కలవచ్చండి?
ఇంకా మీకెప్పుడు అవకాశం ఉంటదంటే మీరు కొంచెం బిజీగా ఉంటారు కదా!
అవునవును, మేము పోయిన వారమే మేము ఓపెన్ చేసాము, సినిమా ఓపెన్ చేసామండి.
హ్మ్. హ్మ్.
మీరు వీళ్ళు చెప్తే ఆ వీళ్ళు బట్టి వస్తాను అయ్యగారు నేను కూడా. మీరు పోనీ ఇక్కడికి రాగలరా అండి ఎప్పుడైనా?
మంచి తప్పకుండా. మీకు అక్కడ అవకాశం ఉందా అండి రికార్డ్ చేయడానికి వీడియో మనం? ఉంటే నేను చక్కగా నేనే హైదరాబాద్ వస్తాను.
నా స్టూడియో, డబ్బింగ్ స్టూడియో ఇవన్నీ మాకు అవైలబుల్ గా ఉంటాయి కదండి.
ఓకే. ఓకే.
మా వృత్తే ఇది కదా.
అవునవునవును.
చాలా స్టూడియోలు ఉన్నాయి మన.
నేను ఎక్కడ
హైదరాబాద్‌లో ప్లేస్ సార్ మామూలుగా ఏ ప్లేస్‌లో ఉంటారు?
ఫిలిం నగర్ అండి.
ఫిలిం నగరా?
ఆ!
ఓకే. ఇప్పుడు మామూలుగా సికింద్రాబాద్‌లో దిగి
ఫిలిం చాంబర్, ఫిలిం చాంబర్ తెలుసా మీకు? ఫిలిం నగర్‌లో ఫిలిం చాంబరు.
ఫిలిం చాంబర్ తెలీదండి. మామూలుగా సికింద్రాబాద్‌లో ట్రైన్ దిగి అక్కడి నుంచి ఎక్కడ రావాలండి?
మీరు సికింద్రాబాద్ ట్రైన్ దిగిన తర్వాత మీకు మెట్రో ఉంటదండి.
ఆ!
మెట్రో డైరెక్ట్ మీకు ఎక్కడ కుదురుద్దంటే ఇది ఉంటది చూడండి, మన ఏమంటారు జూబ్లీ చెక్ పోస్ట్ అంటారు.
ఆ! ఆ!
అక్కడ నుండి దిగి మీరు ఫిలిం నగర్ ఆ నుంచి ఎంత 20 రూపాయలు తీసుకుంటారండి ఫిలిం నగర్.
హుహు.
ఆ ఫిలిం నగర్ పక్కనే మాకు ఇల్లు కూడా.
హ్మ్.
మాకేంటంటే సినిమా సంబంధించి కొంచెం అన్ని విధాలుగా ఇక్కడ మాకు ఇబ్బంది ఉండదని చెప్పి ఈడ తీసుకొని ఈడ ఉంటున్నాం అయ్యగారు.
మంచిది. మంచిదండి.
ఆ!
రేపు అట్టయితే రేపు సండే రమ్మంటారా? ఈ రోజు నైట్ బయలుదేరి రేపు రేపు మార్నింగ్ వస్తాను మీ కాడికి.
ఆ! ఈ రోజు కాదండి, ఈ వారం కొంచెం బిజీగా ఉన్నాను.
ఈ వారమా?
నెక్స్ట్ వీక్ మనం పెట్టుకుందాం.
సరే. సరే. అట్టయితే మీ ఈ వారం చక్కగా మీరు ఈ హడావుడి చూసుకోండి.
ఆ!
నెక్స్ట్ వీక్ మళ్ళా కలుద్దాం మిమ్మల్ని.
ఆ! ఈ వారం అంతా ఈ పని చూసుకుంటా ఉంటాను అయ్యగారు.
ఆ!
ఈ మనం కూడా సాక్ష్యం, మన సాక్ష్యాన్ని ప్రకటిద్దాం అయ్యగారు. ఇప్పుడు ఆ!
తప్పకుండా. తప్పకుండా.
చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు సార్.
ఆహా! మొత్తం మీరే పరిచయం చేయాలా పెద్ద పెద్దోళ్ళని?
ఆ!
మన ఫీలింగ్‌లో మొత్తాన్ని సాక్ష్యాలు తీసుకుందాం మనమే.
ఆ! తీసుకుందాం సార్.
ఆ!
ఇప్పుడు చాలా మంది సార్, ఇప్పుడు మన వాళ్ళు ఇప్పుడు సినిమాలు చూడొద్దు అంటారు కదా!
ఆ! ఆ! <chuckles>
మరి అది ఎట్లా అండి? ఎంతవరకు అంటే కరెక్టేనా చూడొద్దు అనడానికి ఎంత?
సినిమాలు చూడటం అంటే ఇంకా అది చూసి మనం నేర్చుకునేదేముంది అందులో?
ఆ!
అందులో ఇంకా మన యేసు ప్రభువుకి సంబంధించిన పాప క్షమాపణ గాని, మారు మనసు గాని అందులో ఏం కనిపించవు కదా!
ఆ!
అది చూడటం వల్ల ప్రయోజనం ఏంటనేది అంతే తప్ప అంతకు మించి పెద్ద నేరం కాదు, ఘోరం కాదది.
ఆ!
అది పెద్ద నేరం ఏం కాదు కదా సినిమాలు చూడటం.
ఆ!
కొంత లోక జ్ఞానం కోసం చూడొచ్చు, తప్పులేదు.
అదే అయ్యగారు. హ్మ్.
కాకపోతే ఇంక అందులో మనం నేర్చుకునేదే తక్కువే కదా! లోక జ్ఞానంతో మనకు సంబంధం ఏముందన్నట్టుగా ఎందుకులే చూడటం అని అంటారు మన పాస్టర్‌లు అంతే. అంతకుమించి ఏం లేదు.
ఆ!
కొంతమంది మరీ గట్టిగా అసలు చూస్తే మీరసలు అంతా నరకానికి పోతారు మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు ఆ టైపులో. <chuckles>
హ్మ్. కార్తీక్ గారు ఇప్పుడు సినిమా చూస్తే నరకానికంటే ఎలాగ అయ్యగారు? ఎట్లా మరి?
దేనికి అట్లా మాట్లాడేవాళ్ళుంటారు. అంటే అంత గట్టిగా ఉండమని దేవుడు కూడా ఎక్కడా లేదు కదా!
ఆ! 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 ఆ!
అంత గట్టిగా ఉండేటట్టయితే ఒక పాపిని రక్షించడం.
ఆ!
ఆ!
అవును. అది సినిమా స్టార్ట్ అయింది కూడా అక్కడే కదండీ. విదేశాల్లో కదా స్టార్ట్ అయింది. ఇప్పుడు అక్కడే క్రైస్తవం ఉంది కదా ఫస్ట్ మనకి.
అవును. క్రైస్తవులంతా కూడా విదేశాల్లో విదేశీయులే.
ఆ! విదేశీయులే క్రైస్తవులంతా. సినిమా ఫస్ట్ స్టార్ట్ అయింది అక్కడ కదా! అక్కడి నుంచి వచ్చింది ఈడికి.
అవును.
ఆ! కాబట్టి ఇక సినిమా చూడడంలో తప్పు లేదనుకుంటా.
<chuckles> సినిమాలు అంటే మరి కాకుండా కొద్దిగా ఏదన్నా మనకు అవగాహన జ్ఞానాన్ని కల్పించేయి లోకానుసారంగా.
ఆ! <chuckles> ఆ! ఆ! ఆ!
పౌలు గారే అన్నిట్లో నాకు స్వాతంత్ర్యం ఉంది అని అంటాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే చూడొచ్చు, కాకపోతే టైం వేస్ట్ ఎందుకన్నట్టుగా వాటిని చూడట్లేదు చాలా మంది.
హ్మ్. హ్మ్.
అందులో మనం నేర్చుకోదగింది ఏముందన్నట్టుగా చూడట్లేదు అన్నట్టుగా లెక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది. పర్వాలేదులెండి. మీ వృత్తిరీత్యా ఇందులో కొనసాగండి కొద్ది రోజులు.
ఆ! అంతే అయ్యగారు.
హ్మ్. అది మన ఇది కదా!
అంతే. అంతే. అవును.
మన వృత్తే అది. దాన్ని ఎట్లా మనం కాదంటాం.
అవును.
హ్మ్.
అదొకటేనా అయ్యగారు, ఇక నేనేం చేస్తున్నానంటే, ఇక మన వాళ్ళు ఎవరైనా మన పాస్టర్లు రాజకీయంలోకి వచ్చి ఈ రాజకీయాన్ని మార్చాలి.
హ్మ్.
ఇప్పుడు ఈ కొంచెం ఈ చట్టాలు కూడా మనకు అనుకూలంగా రావాలి అనేది నా ధ్యేయం అయ్యగారు. ఇప్పుడు ఈ విషయం మీద నేను చాలా మంది రాజకీయ నాయకులు మాకు టచ్ లో ఉంటారు.
హ్మ్.
మేము సినిమా వాళ్ళం కదా, చాలా మంది టచ్ లోకి వెళ్తే మేము చెప్తుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది బాప్టిజం తీసుకున్న వాళ్ళకి కొంచెం ఎక్కువ చెప్పడం జరుగుతుంది అయ్యగారు.
హ్మ్.
దీని మీద ఒక ప్రణాళిక చేయటం బెటర్ ఏమో.
మంచిదండి. ఇప్పుడు మనకు గూడా ఒక రాజకీయంగా ఎదగాలనేటువంటి ఆలోచన కలిగుంటం మంచిది.
ఉమ్.
క్రైస్తవులు గూడా రాజకీయంగా కొంచెం ముందుకు రావాలి అనేది ఆలోచన మంచిదండి. తప్పేం గాదు.
ఆ, ఆ, ఆ.
మీకేమన్నా రంజిత్ ఓపిరి గారు తెలుసా అండి? అద్దంకి రంజిత్ ఓపిరి గారు?
ఆ, తెలుసండి.
మీ కాడే ఉంటాడాయన. <chuckles> అదే ఆ కూకట్పల్లి ఏరియాలో ఉంటాడు.
అవును. ఆ, ఆ,
ఆ! రంజిత్ ఓపిరి గారు అసలు ఇండియా ప్రజాబంధు పార్టీ పెట్టాడు. ఆయన 2000 సంఘాలు కట్టాడాయన.
ఆ,
2000 సంఘాలు పెద్ద దైవజనుడాయన.
ఆ,
ఆ! మొత్తం అసలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి ఆయన సంఘాలు. ఆయన రాజకీయంగా ఎదగాలనే పార్టీ పెట్టాడాయన.
ఆ, అవును.
ఎందుకు అన్ని రంగాల్లో క్రైస్తవులు కూడా ముందుకు రావాలనే కదా!
అవునవును.
హ్మ్. చాలా మంది దీన్ని తృణీకరించే వాళ్ళు గూడా ఉన్నారు.
అసలు చట్టాలు మనకు అనుకూలంగా వెళ్ళిపోవాలండి. ఇప్పుడు రాజ్యాంగం మీద యేసుప్రభు వారి బొమ్మ ఉండాలని నా ఆలోచన అండి ఎప్పటికైనా.
అవును. <chuckles> ఆ! మంచి
అలా చేద్దాం అయ్యగారు.
తప్పకుండా అండి. తప్పకుండా.
అవుద్దంటారా ఎప్పటికైనా?
అంటే అందరూ కలిసికట్టుగా ఒకటైతే అవుతది. అది పెద్ద విషయం గాదు.
ఆ,
క్రైస్తవులంతా ఒక తాటి మీద, ఒక ఆలోచన మీద ఉంటే తప్పకుండా అవుతది.
ఆ,
మనోళ్ళు దీన్ని వ్యతిరేకించేవాళ్ళు 90% ఉన్నారు.
ఆ,
అసలు మనకెందుకు రాజకీయాలని చెప్పని మాట్లాడేవాళ్ళు 90% ఉన్నారు.
ఆ, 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 ఆ,
అందుకే కావట్లా ఇది. అందరూ ఒక తాటి మీద ఉంటే పెద్ద విషయం గాదు గదా!
ఆ.
ఆ!
అది కరెక్టేలేండి. ఏదైనా సరే మీరు కొంచెం పూనుకోండి అయ్యగారు. మీ వాస్తవంగా మీ నుంచి మేము చాలా స్ఫూర్తి పొందాము.
స్ఫూర్తి పొందంటారా?
ఆ ఖచ్చితంగా.
<chuckles> దేవునికి స్తోత్రం. మనదేముందండి ఆ ఛానెల్ అట్లా ముందుకు దేవుడు నడిపిస్తున్నాడు. ఇంకా మీలాంటోళ్ళు అనేక మంది పరిచయం అవుతా ఉన్నారు.
అవును అయ్యగారు, అవును అయ్యగారు. ఇప్పుడు చాలా మంది కొంచెం యాక్టర్సే ఉన్నారు అయ్యగారు, కొంచెం సాక్ష్యం చెప్తారు కానీ వాళ్ళు కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తారు అనమాట.
హ్మ్. యాక్టర్స్. ఆ!
వాళ్ళు మామూలుగా ఆ చెప్పడం అంటే వాళ్ళు వాళ్ళ టైము వెచ్చించలేరు.
అదే. అదే. ఇది ఛానెల్ మనదనుకోండండి.
ఆ,
చక్కగా మీరు మనం అట్లా ఫ్రెండ్లీగా ఉన్నాం.
ఉమ్,
అనేక మందిని ఇంక అట్లా ముందుకు కలుపుకొని మనం సాక్ష్యాల రూపంలో ముందుకు కొనసాగుదాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏవండీ?
అలాగే అయ్యగారు, అలా చేద్దాం అయ్యగారు. ముందుకు వెళ్ళిపోవాలి ఖచ్చితంగా మనం ఈ ఛానల్.
హ్మ్.
అయితే మీరు రంజిత్ గోపిడి గారి విషయం తీసుకొచ్చారు. మరి ఆయన కొంచెం ఆయన మీద అభండాలు ఎక్కువ పడుతున్నాయండి.
హ్మ్. <chuckles> ఎక్కువ పడుతున్నాయి. అంటే ఆయన రాజకీయ పార్టీ పెట్టాడని చెబుతున్నానులెండి.
ఆ,
ఆయన సిలువ పట్టు ఉద్యమాలని ఎట్లా కూడా మరి కొంత వివాదం నడిచింది ఆయన మీద.
ఆ, ఆ, సిలువ పెట్టడం మరి కరెక్టేనండి?
హ్మ్.
ఇప్పుడు అన్యుల్లాగా మనం కూడా బొట్టు పెట్టుకోవటం అనేది.
అదే ఆ బొట్టు మీద అట్లా కొంత వివాదంగా మారాడాయన.
మీ అభిప్రాయం ఏంటంటారు?
చెప్తానండి. రోడ్డు పక్కన ఉన్నాను. ఒక్క 5 నిమిషాలు నేను మాట్లాడతాను.
అయ్యగారు?
ఒక్క 5 మినిట్స్‌లో మీకు నేను కాల్ చేస్తాను.
నేను లైన్‌లోనే ఉంటానులెండి. మరి మళ్ళీ నేను ఏం చేయాలంటే మా డైరెక్టర్ గారికి సార్ నేను ఒక హాఫ్ అన్ అవర్‌లో వస్తా అని చెప్పి వచ్చా.
ఆ! బయటకొచ్చారా?
రూమ్‌లోకొచ్చా. మళ్ళీ డిస్టర్బెన్స్ కొరత మీతో మాట్లాడుతున్నప్పుడు ఏది ఇబ్బంది కలగకూడదని నా రూమ్‌లోకొచ్చి మాట్లాడుతున్నా అయ్యగారు.
ఓకే. ఓకే. ఆ! ఓకే. ఓకే.
పర్మిషన్ తీసుకొని వచ్చాను.
మంచిదంటే సిలువ బొట్టు అనేదాన్ని ఆయన ముందుకు తీసుకొచ్చాడు.
ఆహ్, హ్మ్.
అయితే అండి,
అయ్యా! అయ్యా!
అనేక మంది ఇప్పుడు మనం సతీష్ కుమార్ గారు ఉన్నారు కదా!
ఆ! ఆ! ఆ!
వీళ్ళలాంటి పెద్ద దైవజనులు కూడా కొన్ని రకాల అన్ని అన్ని ఆచారాలు పాటించే వాళ్ళు ఉన్నారు.
ఆ!
అంటే ఓపెనింగ్ రోజు మన ఈ భూమి పూజ చేయటాలు చూసారండి.
ఆ!
సతీష్ కుమార్ గారు ఒక దాంట్లో భూమి పూజ చేసినట్టుగా ఉంది.
అవును. చేశారండి.
తర్వాత తాళిబొట్టు కట్టేటువంటి సంప్రదాయం మన క్రైస్తవ్యంలోనే లేదు.
లేదు.
ఈ రోజు తాళిబొట్టు కట్టకుండా ఏ పాస్టర్ గారైనా పెళ్లి చేస్తా ఉన్నాడా?
అవును.
కట్టిస్తారు.
అవునండి.
అంటే మనం భారతదేశంలో ఉంటున్నాం కాబట్టి కొన్ని రకాల సంప్రదాయాలు మనకు తెలియకుండానే మనం అంటించుకుంటా ఉన్నాం.
ఆ!
అలా ఆయన ఉద్దేశం ప్రకారంగా ఆయన రంజిత్ గారు ఏం చెప్పారంటే, అనేక మంది జనుల్లో ఉన్నట్టు యేసు ప్రభు నమ్ముకుంటా ఉన్నారు కనుక వాళ్ళ సమాజంలో బొట్టు అనేది కేంద్రంగా ఉంటది.
హ్మ్.
బొట్టు అనేది ఒక స్త్రీ తీసేస్తే భర్త చనిపోయిన దాంతో లెక్క వస్తుంది కనుక అనేక మంది బొట్టు లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు.
హ్మ్.
తర్వాత వాళ్ళు యేసు ప్రభుని కూడా నమ్ముకునే అవకాశం ఉంటది కాబట్టి చిన్న స్టిక్కర్ లా పెట్టుకొని ఈ రోజు అనేక మంది అన్నిల్లో నుంచి వచ్చినటువంటి ఆడపిల్లలు మేనేజ్ చేస్తా ఉన్నారు.
హ్మ్.
అదేదో మీరు ధైర్యంగా సిలువ బొట్టు పెట్టుకొని నేను దేవుని బిడ్డనని చెప్పని చెప్పుకోండి, తప్పేం లేదని చెప్పని ఆ మాట చెప్పాడు ఆయన.
అదేలే. అదేలే. అన్యులు ఇప్పుడు వాళ్ళకి ఎటు సెంటిమెంట్ ఉంటది కాబట్టి, బొట్టు తీయాలంటే ఇక చర్చి రారు. ఆడికి పోతే బొట్టు తీయాలి. మా ఆయన ఒప్పుకోడు.
బొట్టు తీయాలి.